Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ప్రతి వారం లాగానే ఈ వారం కూడా సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ వీళ్ళు కోడల్ని అయితే సెలెక్ట్ చేసుకొని బేరం అయితే చేయాలని చూస్తున్నారు. చూద్దాం మరి వాళ్ళు ఎంత కడతారు, ఏం రేట్లు చెప్తారు.
చెప్పు.
15.
ఉంటే మళ్ళీ తర్వాత ఈ 10 అన్ని చూసుకొని అంతే. నీకు నచ్చినాక నాకు అంతే. 1,00,000 60 60. పాల పళ్ళ పల్లేలే. పల్లేలే కదా. అడుగు నాయనా నువ్వు అడుగు. ఏయ్. అడగండి నా, మీరు అడగండి. మూడు వ్యాపారాలు అడుగు. అక్కడ పోదా పో. 1,60,000 చెప్పిరా నువ్వు, 75,000 అంటే ఏంది అది? 60,000 అడగంటే బుద్ధి అంత అన్యాయంగా నాయనా. పైన రావాలా ఏందన్నా? చూడు, పాల పళ్ళ కదా, పాల పళ్ళు నాయనా, పాల పళ్ళ సొమ్ములు పల్లెలే, పాల పళ్ళ సొమ్ములు అడుగు నాయనా, అడుగు అడుగు. చూడండి, నాకు 10 కేసు చూసుకొని మీరు అర్ధ గంటకే డబ్బులు అడుగు నాయనా, నువ్వు అడుగు. నువ్వు అడగాలి నాయనా. లోన్ అయ్యాను పైన అడగండి. 40,000 దాదాపు నేను మేపినానా? యాదో అడగన్నా ఇక్కడ తెచ్చినా 2,000 వస్తే ఇచ్చేతోనే కానీ నేనేమన్నా మేపుతోనే?
చెప్పమాడితే బాబు ఏమన్నా.
పైన అడగండి నా.
బాగుంటు నాకు.
లోపల ఇయ్యను, లోపల 5,000, 5,000. 80,000కి ఏం పుల్లు వస్తున్నా? పాల పళ్ళ పల్లె పల్లె వేసేటైతే వస్తాయి నీకు. రావులేనైనా. వీళ్ళు లెక్క మీద అడగండి, లెక్క మీద అడుగు. అట్లా కాదులే, అట్లా కాదులేనా. లోపల మనం ఓ లెక్క మీద అడగండి అన్న, మీరు అడగండి. మీరు తక్కువ ఉంది మళ్ళా అడగండి, వాళ్ళ లెక్క మీద అడగండి. సంతోషంలే.
వేరే పని ఉంది
అడుగు, అడుగు అడుగు. వద్దు, లోపల లేదు. 1,60,000 అడుగు చూడండి. 60,000, 60,000 అడుగు జత జత అమ్ముతాను, జత పట్టుకొచ్చుకున్నా. వద్దు వద్దులేనా, వద్దులే కానీ అట్లా వద్దుకు వెళ్ళవు కానీ ఒకేందుకు వెళ్ళవు కదా. నాకు ఒక 60 అడుగున్నాను ఊర్లోనే. పాల కొండలు వచ్చి జత ఉన్న జత ఇడిచి ఏరని చెప్పిన. మీరు అడుగునైనా 15 మీరు పట్టుకుంటావా? 15 మీద ఆయన ఎంత పట్టుకుంటావా అడుగు. ఎంత రాదు రాదులే, రాదులేనా, రాదు. ఏం మూడు ముళ్ళు మూడు ముళ్ళు దూరం ఏ సన్నదా? ఏడికి ఏడికి ఎలా కొడతాయి? రానా, ఇట్లా మీరు రండి.
అట్లా కాదట. వద్దు, లోపల. లోపల.
లోపల ఎంత? లోపల ఎంత వేస్తావు?
కాదట, అది ఇయ్యలేదు. ఇయ్యలేనా? ఏం మూడు ముళ్ళ దూళ్ళ, ఏం సన్న దూళ్ళ? ఆడ ఇయ్యలేనా? లోపల రాయకండి అన్న. అన్న, లోపల అడగ. లోపల రాయకండి, లోపల రాయకండి. అడుగు, నేను అడుగు. అసలు లోపల అడగొద్దు. లోపల అడగొద్దు. ఎంత అడుగుతావు?
90.
ఎంత? ఇయ్యలేనా పెద్ద? లోపల. అసలు లోపల మాట వద్దు పెద్ద, వద్దు నాయనా. వద్దు, వద్దు, వద్దు. వద్దు, వద్దులే. వద్దులే. అడిగి నన్ను అడుగు. ఎంత నువ్వు అడుగు. అన్న, నేను ఇయ్యలేనా? లోపల, లోపల అడగ, పైన రాకుండా నేను. లోపల బేరం ఇయ్యను.
పైన బేరం కాదురా.
నేనా దూడ? 66,000 దూడ, 66,000 దూడ. ఐదు కేనా? ఐదు. అన్న, అసలు లోపల ఇయ్యనా? లోపల ఇయ్యనా? లోపల బేరం లేదన్నా. ఇయ్యనా? ఏం నిన్న వారం ఎంత అమ్మినా వద్దు, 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 వద్దు. అన్నా, నేను ఇయ్యలేనా? నువ్వు అడుగు. వద్దు. అడుగుతాలేనా? అడుగుతాలే పెద్ద, అడగండి మీరు. బోని వ్యాపారం లెక్క మీద నాకు పల్లె 50 50 నాకు వచ్చినాయి. 50 50 నాకు వచ్చినాయా? ఇస్తా. ఇస్తా. ఏ, వద్దు, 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 వద్దు. లోపల బేరం వద్దునా? లోపల బేరం వద్దు, వద్దు, వద్దు నాయనా. వద్దు, వద్దు, లోపల ఇయ్యను. వద్దు, ఏం వద్దు, 50 50 సొమ్ము వద్దులే. మీరు పక్క పండి, నాకు బేరం మీరు పక్క పండి. మీరు పక్క పండి అన్న. మీరు పక్క పండి ఊకెందుకు? వద్దు, ఏంది 50 50కి దూలు వస్తాయి ఆయనకి? ఏమి పాల పళ్ళకైనా? అన్న, ఒకటి 10 వినా పట్టుకుంటా? 10 వినా? 10 వినా? 10 వినా? 10 వినా? ఒకటి 10 వినా? ఎంత పట్టుకుంటావు? మీరు పక్క పండి, బేరం.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి కోడలకైతే పోటీ పడుతున్నారు. ఇంకో బేరం కూడా రెడీలో ఉంది వీళ్ళు కాదంటే.
మీరు కొంచెం పక్క పండి చెప్తా. మీరు ఇటు సైడ్ అన్న.
ఇప్పుడు వీళ్ళు కాదంటే కూడా ఇంకో బేరం పక్కన ఉంది.
10 ఇచ్చిన పట్టు. పట్టు. చా, మీరు పక్క పండి. బేరం ఏం బేరం పోతు. బోని బేరం అని చెప్పిన. చల్. నాకు హండదేనా? మోటే పడ, చేట పడరా.
సో వాళ్ళకైతే బేరం కుదరలేదు, ఇంకో వాళ్ళైతే ఉన్నారు.
నువ్వు కొంచెం ఉండు. అడుగు రా. సంస్కారం సంస్కారం రాని, ఎవరు సంస్కారం రాని. ఏమైనా ఎట్లా? ఎట్లా? మళ్ళా ఎట్లా, ఎట్లా, ఎట్లా?
ఇక్కడ ఈత.
ఎవరు చెప్తే దూరం అవుతావా? అవును, రేపు మీరు ఆవులు పుట్టాలా? బొచ్చ దూడు పడతారా? నిమ్మ మీద. నిమ్మ మీద.
బేరం చెప్పు, బేరం చెప్పు. బేరం నేను ఏనట. ఏనన్నా? సాలే, పై సాలే, బేరం చెప్పండి. బేరం చెప్పండి అన్న మీరు. మీరు చెప్పండి. ఎట్లా? నేను ఇయ్యను, నేను ఇయ్యను. 50, 50 నాకే పడినాయి అవి. నా ఖర్చులు బాగా ఉండలే, ఉండలే, ఒక నేనే కదా కొట్టుకున్నాను. వాళ్ళ పనులు కానీ. అన్న, నేను ఇయ్యనన్నా. అన్న, మీకు నచ్చితే పట్టుకోండి. మీరు ఎలా జరగండి, వాళ్ళకి నచ్చితే పట్టుకోండి, వద్దు. వద్దు, బేరం, బేరం అనుకోలేదు. 50 50 నాకు పడినాయి. బేరం చేసుకోపో.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే 1,10,000 అయితే చెప్తున్నాడు. వాళ్ళైతే మరి 98కి అయితే అడుగుతున్నారు. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.